Hi friends, welcome back to Ambika vlogs. వీళ్ళ వీడియో వచ్చేసి పన్నీర్ కర్రీ అండి. చూసాను ఫ్రెండ్స్, కడాయి పెట్టేసి ఆయిల్ పోసి పన్నీర్ని కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందన్నమాట. పన్ పన్నీర్ని మనం ఆయిల్లో బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేపుకోవాలన్నమాట. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. పన్నీర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్లోగా కలుపుకుంటూ ఉండాలన్నమాట, ఎందుకంటే కొంచెం అటు ఇటు కొంచెం పసుపు వేసుకొని నిమ్మ నిదానంగా కలుపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇది కర్రీ అనేది మనకు రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. రోటీలోకి అయితే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. అదే ఆయిల్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్ హోల్ గరం మసాలా, మూడు సన్నగా తరిమిన టమాటాలండి మీడియం సైజు, అలాగే రెండు ఆనియన్స్ సన్నగా తరిమి వేసుకోవాలండి. అలాగే జీడిపప్పు అండి. జీడిపప్పు వేసుకోవడం మనకు గ్రేవీలాగా బాగుంటుంది అన్నమాట. బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, కాస్త సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనం వీటిని అయితే సాఫ్ట్గా అయిపోతే సరిపోతుందండి. కాస్త మూత పెట్టుకొని అంత ఇలా సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. సాఫ్ట్గా అయిపోయినాక మనం మిక్సీ చేసుకోవాలి పేస్టుని. పేస్ట్ లాగా మిక్సీ బౌల్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా పేస్ట్ లాగా అయితే సరిపోతుంది అనమాట. తీసుకొని పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో మన ఈ పేస్టుని వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. కొంచెం మనం ఆయిల్ అనేది బయటకు వచ్చేదాకా కలుపుకుంటూ నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొన్ని వాటర్ పోసుకొని కొంచెం కుక్ అవ్వాలన్నమాట. మన పేస్ట్ అనేది కొంచెం కుక్ అయ్యి అట్లా లైట్గా వాటర్ పోసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా తుక్కు తుక్కు అన్నాక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే సరిపడా టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ధనియా పౌడర్ కొంచెం గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి లైట్గా. కారం తగినంత వేసుకోండి. లాస్ట్ కొంచెం చిటికెడు పసుపు వేసుకొని అంతా కలుపుకొని ఇలా గ్రేవీ అంతా దగ్గరకు వచ్చిన తర్వాత మనం ముందుగా తయారు చేసి డీప్ ఫ్రై చూడు అంటే మన పన్నీర్ని వేసుకోవాలి అంటే కొత్తిమీర వేసాను, మిస్ అయింది. అంతే అండి, ఎంతో టేస్టీకరమైన పన్నీర్ కర్రీ రెడీ. రోటీలకైతే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. కొత్తిమీర అయితే వేసాను, స్కిప్ అయింది. అంతే అండి, ఎంతో టేస్టీకరమైన paneer curry ready. Thanks for bye friends watching.